హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి. This is Deepika, welcome back to my channel DR mix system. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సమ్మర్లో పిల్లలు హైడ్రేట్గా ఉండాలి అంటే ఈ బెల్లం లడ్డు ఒకసారి ఇచ్చి చూడండి, చాలా హైడ్రేట్గా ఉంటారు. సో దీనికి కావాల్సింది బెల్లం ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు. నువ్వుల్లో చాలా ప్రోటీన్ ఉంటుందండి, అది అందరికి తెలిసే ఉంటుంది. అవి సెపరేట్గా తీసుకున్నా బాగుంటుంది, కానీ ఎవరు చేదు ఉంటుందని తినరు. ఇలా లడ్డు చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ సమ్మర్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. సో దీనికోసం ఎలా చేద్దామో చూసేద్దాం. ఒక కప్పు అవి రెండు తీసుకున్న తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి పక్కన పెట్టేసేయండి. ఒక బాండి పెట్టేసుకొని అందులో కప్పు నువ్వులు వేసేసి వాటిని అవి చిటపటలాడేంత వరకు స్లో ఫ్లేమ్లో నీట్గా వేయించేసేయండి. మెల్లిగా వేయించేయండి, తొందర ఏం లేదు. ఫ్లేమ్ అనేది ఎక్కువగా ఉంటే మాడిపోతాయి, సో అంత బాగుండవు టేస్ట్. మంట స్లో ఫ్లేమ్లో పెట్టేసేయండి, స్లోగా వేయించుకోండి. అవి చిటపటమంటాయి కదా, ఆ చిటపటమనేంత వరకు వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతే. సో వీటిని వేరే ప్లేట్లో తీసేసుకోండి. చిటపటలాడు ఇట్లా చిటపట అంటూ పైనకి లేస్తాయి, అప్పుడు ఆఫ్ చేసేసుకుంటే అయిపోద్ది, అలా తెలిసిపోద్ది మనకు. సో మళ్ళీ బాండి పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి బెల్లం అందులో వేసేసేయండి. బెల్లాన్ని కరిగించేసేయండి, గడ్డలు లేకుండా బెల్లాన్ని నీట్గా కరిగించేసేయండి. అది మొత్తం కరిగిపోవాలి. సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను నేను, సేమ్ క్వాంటిటీ తీసుకోండి మీరు కూడా. పిల్లలకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పొచ్చండి, చాలా మంచిది ఇది. నువ్వులు ఎవరు డైరెక్ట్గా తీసుకోరు, సో ఇలాంటి టైప్లో చేసిస్తే సమ్మర్కి బాగుంటుంది పిల్లలకు కూడా. వాళ్ళు ఎండలో అటు ఇటు తిరుగుతుంటారు కదా, సో ఇది చాలా బాగా పనిచేస్తుందని నేను చెప్తాను. సో ఫస్ట్ మురుమురా లడ్డు, నెక్స్ట్ ఇది జస్ట్ ట్రై చేయండి ఒకసారి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కరిగిపోయింది మనకు బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం వేయించేసుకున్న నువ్వులు, కొంచెం యాలకులు వేసేసి నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకోవాలి. దీనికి పాకం ఏం అవసరం లేదు, డైరెక్ట్ జస్ట్ కరిగిపోతే అయిపోతుంది అంతే. అంతే వేడిగా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి ప్లేట్లో ఎందుకు వేసామంటే గట్టి పడకుండా ఉంటుంది, తొందరగా లడ్డు చుట్టడానికి ఈజీగా ఉంటుంది. చేతికి నెయ్యి రాసేసుకొని లడ్డు చుట్టేయడం అంతే, దీనికి అంతగా ప్రాసెస్ ఏం లేదండి. జస్ట్ నెయ్యిలో కొంచెం యాలకుల పొడి వేస్తే అది మీ ఇష్టం, మీ ఫ్లేవర్ని బట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. అంతే, లడ్డు రెడీ అయిపోయింది.
వేడిగా ఉంటుంది, బట్ మెల్లమెల్లగా ట్రై చేయండి. గట్టి పడితే మాత్రం రాదండి, గట్టి పడదు, ఎందుకంటే మనం నెయ్యిలో వేసాం కదా, గట్టి పడదు. సో తొందర తొందరగా నాకు కాలుతుంది అక్కడ, మీరు చూస్తున్నారా, అందుకోసమనే దాన్ని సెపరేట్ చేస్తున్నాను కొంచెం ఆరడానికి. సో అంతే, లడ్డు చుట్టేసుకోవడమే. పిల్లలకి డైలీ ఒకటి ఇచ్చారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనికి. డైలీ ఒకటి తిన్నా పిల్లలు చాలా షార్ప్గా అవుతారు, హెల్త్ మాత్రం చాలా బాగుంటుంది దీనివల్ల. దీంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి నువ్వులలో, అందరికీ తెలిసే ఉంటుంది. సో మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సో అంతే అండి, నువ్వుల లడ్డు అయిపోయింది. ఇలానే చక్కగా చేసేసుకొని డైలీ ఒకటి పిల్లలకి ఇచ్చారనుకో, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, అందరూ తినొచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thank you for so much. Subscribe చేసుకోండి. చూసారా లడ్డు ఎలా వచ్చేసిందో. Please do subscribe and support me. Thank you guys, thank you so much for watching. Thank you so much.